సో ఫ్యూచర్కి వెళ్ళినా, కృష్ణదేవరాయలకి వెళ్ళినా, ప్రజెంట్కి వెళ్ళినా త్రూ అవుట్ ఆమె ఉండింది. అది చాలా మాకు ఇంపార్టెంట్ అది. అందుకని ఆ మోహిని అవన్నీ బుక్ చేశాం. అమరీష్ పూరి ఏమిటంటే మాకు ఒక రకమైనటువంటి పెక్యూలియర్ ఫోక్లోరిష్ విలన్ ఒకడు కావాలి. అందులో మిస్టర్ ఇండియా అటువంటి మొగ్యాంబో అని ఇవన్నీ చేస్తూ, అంటే పిల్లలకు జనరల్గా అది వాళ్ళు ఎంజాయ్ చేస్తూ అలాంటి ఒక విలను, రెగ్యులర్గా చాలా అబా భయపడే విలన్ కాదు, అతను చూస్తే ఒక ఎంటర్టైన్మెంట్ వచ్చే విలను.
హ్మ్.
అది నాకు అమరీష్ పూరిలో కనిపించింది. అతన్ని పిలిపించి అదే అందుకనే అతను వచ్చినప్పుడల్లా వయలెన్స్ వాయించడము, అతనికి ఒక పెక్యూలియర్ అన్ని రకరకాల క్యూరియస్ పెట్టడం, ఇటువంటివన్నీ కూడాను.
హ్మ్.
గన్ ఎత్తినప్పుడు అందరూ వయలన్ వాయిస్తుంటారు,
హ్మ్.
ఏదేదో క్యూరియస్ అవన్నీ, వజ్రాలు ఎక్కడున్నా, ఒక తంబూర ఉన్నా, ఒక వీణ ఉన్నా సేకరించడం, ఇటువంటి ఫన్నీ లుక్ ఉండింది. సో అమరీష్ పూరి గారు ఎంజాయబుల్. యాక్చువల్గా నూట పది రోజులే అవుతుంది అది.
హ్మ్.
ఈరోజు నూట పది, ఇది ఇవాళ చేసే సినిమాలన్నీ నూట పది రోజులు అవుతుంది.
<chuckles>
ఏది మాయా బజార్ లాంటి డబుల్ వర్షన్ సినిమా అంతకన్నా తక్కువైంది. ఇదేమిటి ఒకే వాళ్ళు ఏమిటి కృష్ణుడు రంగారావు నాగేశ్వరరావు సావిత్రి తప్ప అక్కడ వేరే బలరాముడు, ఇక్కడ బలరాముడు, అక్కడ వేరే ఛాయ, ఇక్కడ వేరే, అంతవే డబుల్ వర్షన్. అక్కడ జమినీ గణేశను, ఇక్కడ నాగేశ్వరరావు గారు, ఇంత ఉండి లెస్ డేస్లో చేశారు ప్లానింగ్. ప్లానింగ్ నీ కరెక్ట్గా ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి అంటే కరెక్ట్గా అది ప్లాన్ లేకుండా అక్కడ వచ్చి ఇక్కడ తీద్దాం అక్కడ తీద్దాం అన్ని యాంగిల్స్లో తీసి ఒక నిర్ణీతమైనది లేకుండా ఎడిటర్కి ఇచ్చి మళ్ళీ రీషూట్ చేసి, it's not the way it is. నా నా I don't agree I don't agree. ఇన్ని రోజులు అవుతున్నాయంటే something wrong with the planning. పెద్ద పెద్ద చేయడు పక్కా ప్లానింగ్. ఇప్పుడు హాలీవుడ్ నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్ద పిక్చర్స్ రెండు రో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు స్టోరీ బోర్డింగ్ ప్లానింగ్ తీసుకుంటారు. వచ్చేటప్పటికి అంతే లిమిటెడ్ టైం, టక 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 ఫినిష్ చేస్తారు.
పెద్ద పెద్ద పిక్చర్స్ ఎయిట్ వీక్స్లో చేశారు వరుసగా హాలీవుడ్లో. సో ఎవ్రీ షాట్ ప్రతిదీ డిజైన్ చేసి, అందులో ఇవాళ కంప్యూటర్లోనే మీరు డిజైన్ చేయొచ్చు లైటింగ్ అంతా కూడాను. అక్కడ చేసి షార్ట్ షూట్ అంటే అది వెళ్ళిపోయింది. అప్పటికి ఉన్నాయి చాలా రోజులు ప్లానింగ్ అన్ని సంవత్సరాలను తీసుకుంటారు వాళ్ళు. సో ప్లానింగ్ కనుక చేస్తే కరెక్ట్గా నిర్ణీతమైన రోజులు వస్తుందని నా నమ్మకం. అది మా I cannot deny that.
హ్మ్.
Krishnadevarayalu అనుకున్న తర్వాత ఒక బాలకృష్ణ గారు తప్ప ఇంకేం లేదు. కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత వెంటనే ఆయన, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చేశారు, వాళ్ళు చేశారు బాగా. కృష్ణ ఇంకెవరు ఉన్నారు ఇప్పుడు ఆలోచించిన ఇవాళ కూడా నాకు దొరకడం లేదు.
హ్మ్.
So that is the thing. Balakrishna గారికి వెళ్ళడం, ఒకసారి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం, రాయడం. సో ఆయనే కరెక్ట్ ఇవాళ.
హ్మ్.
కానీ ఇప్పటికి వరకు నాకు ఆ రీప్లేస్మెంట్ లేదు బాలకృష్ణ గారికి, కృష్ణదేవరాయలకు. నా వరకు నేను ఆదిత్య, నాకేమిటంటే టైం మెషిన్ అంటే అనేది time theory of relativity, light లైట్తో సంబంధించిన లైట్, ఆ లైట్ స్పీడ్ ఒకటి ఉంది, ఆ లైట్ స్పీడ్కి సంబంధించింది టైం మెషిన్. కాళేశ్వరం కృష్ణ ప్రసాద్ వాళ్ళు వీళ్ళు ఏదైనా రకరకాల అనుకుని ఉండొచ్చు, కానీ నా వరకు లైట్కు టైం ట్రావెల్కు సంబంధం ఉంది. లైట్ నూట ఎనభై ఆరు వేల మైళ్ళు ఒక సెకండ్కు వేల మైళ్ళు ట్రావెల్ చేస్తుంది. సో దానికి ట్రావెల్ చేస్తేనే టైం ట్రావెల్ సాధ్యమవుతుంది. ఆ టైం ట్రావెల్కు లైట్ ట్రావెల్కు సంబంధం ఉంది. లైట్ అనగానే సూర్యుడు, అందుకని ఆదిత్య. సో ఆదిత్య అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది టైం మెషిన్ కనుక నా వరకు. కాకపోతే త్రీ సిక్స్ నైన్ అనేటటువంటిది తర్వాత పెట్టింది. అది ఏ రకంగా ఉంది, three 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 nine six ఏదో. ఎందుకంటే పుట్టి ఆదిత్య అంటే అది ఒక హీరో నేమ్ కావచ్చు, ఒక మెషిన్ టైం మెషిన్కి పేరు పెట్టాలంటే. సో అప్పుడు నాకు ఇది బోయింగ్ జ్ఞాపకం ఉంది. బోయింగ్ అంటే సరిపోతుంది కాదు, బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ అని పెడతారు.
హ్మ్.
ఈ సెవెన్ త్రీ సెవెన్ ఏమిటి, అది వచ్చినప్పుడే మనకు ఒక ఎయిర్ క్రాఫ్ట్ అని ఒక ఫీలింగ్ వస్తుంది. లేకపోతే మామూలుగా బోయింగ్ ఏదో కంపెనీ. సో ఏదైనా వస్తే ఆ అటాచ్మెంట్ వచ్చినప్పుడే మీకు ఓ నంబర్ ప్లేట్ వచ్చినప్పుడే దానికి వస్తుంది. సో త్రీ సిక్స్ నైన్ అని త్రీ ఫైవ్ రకరకాలుగా నైన్, మొత్తం మీద త్రీ సిక్స్ నైన్ ఉంటే బాగుంటుంది. న్యూమరాలికల్గా నైన్ బాగుంటుంది. మూడు ఆరు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది తొమ్మిది ఇట్లాగా అసెండింగ్ ఆర్డరు పైకి వెళ్ళేటటువంటి పద్ధతి.
హ్మ్.
నైన్ సిక్స్ త్రీ చేయొచ్చు, సిక్స్ త్రీ నైన్ చేయొచ్చు, కానీ three six nine Aditya three six nine అని నిర్ణయించాం. అందరూ అది త్రీ సిక్స్ నైన్ మాత్రం ఒక సభ వేసి అందరు కూర్చొని ఏది బాగుంటుందని చెప్పాం. అంటే బాగుంది. అవును, హిందీ మే కడవని కాదు, అమరీష్ పూరి ఎవరో హిందీలో చేస్తున్నారు ఒక పిక్చరు. అమరీష్ పూరి ఇక్కడ యాక్ట్ చేశాడు, రషెస్ చూడడానికి వచ్చాడు. వచ్చి ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేసి చేయబోతున్నారు, షూటింగ్ స్టార్ట్ చేశారు. వెళ్ళి మీరు చెయ్యకండి, అక్కడ ఒక సినిమా చేస్తున్నారు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అని, అది వచ్చి డబ్ చేస్తే మీ సినిమా ఎవరు చూడరు అని అడ్వైస్ కూడా చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కొత్తగా చేయడం కాదు, చేసేవాళ్ళని ఆపాడు అమరీష్ పూరి, చేయనీయకుండా, ఎందుకంటే అక్కడ వస్తుంది అదే సంగతి.
హ్మ్. ఓకే.
అది అంటే పాపం మేము స్క్రిప్ట్ చేసి బాలకృష్ణ గారికి చాలా చాలా ఎంతూజియాజం, ఏ రోజైనా ఇది చేసి తీరాలి. సో ఆ రకంగా మేము చేసాం. నేను ఒక లైఫ్ చెప్పి కంప్లీట్గా స్క్రిప్ట్ కూడా రాశాను, టోటల్గా స్క్రిప్ట్ తయారు చేశాను కంప్లీట్గా. ఆయన చాలా ఎక్సైటెడ్ ఇవాళ కూడా. అది ఆయన్ని మొట్టమొదటి వాళ్ళ అబ్బాయిని ఇంట్రడ్యూస్ ఫిలింగా అనుకున్నారు కూడా, నేను ఎలాగైనా చేయాలని చెప్పి అనౌన్స్ కూడా చేసి అంతా చేశారు, డిస్కస్ చేశాము. కానీ ఆయనకి ఇంకా ఉంది, ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఏ రోజైనా అది మనం చేద్దాం అని అంటున్నారు. సరే, ఎప్పుడు అవుతుంది అవుతూ అది దైవ నిర్ణయం. కృష్ణ ఆదిత్య తీసిన అలా దైవ నిర్ణయం, ఇది కూడా సీక్వెల్ కూడా అదే దైవ నిర్ణయం, ఎప్పుడైతే అప్పుడు. <laughs> ఇప్పుడు నాకు నిజంగా చెప్పాలంటే తొంభై మూడేళ్ళు దాటి ఉన్న సమయంలో నేను జీవితంలో నేర్చుకున్నది ఏమిటంటే, మొన్నటికన్నా నిన్న గొప్పది, నిన్నటికన్నా ఇవాళ గొప్పది. ఆ కాలం పాతకాలంలో ఎంత బాగుండేది క్లాసిక్స్ నేను నమ్మను. ఆ రోజు అలా అందరూ ఆ రోజు చాలా చాలా మంచిగా ఉన్నాయి, ఈ రోజు మంచిగా ఉండేవి, ఈవిడంతా చాలా హాయిగా ఉండేది, ఏమి మ్యూజిక్, ఆ మ్యూజిక్ పడితే ఎవరు చూడరు. అవి బాగా లేదు అని కదా ముందుకు వెళ్తున్నాం అందరం. మనం ముందుకు వెళ్తున్నాం అంటే అది బాగా లేదు అని ఇవాళ అది కానీ ఇది ఎవరు చూడరు, అవి చూస్తారు. నాస్టాలజీ అంటారు దాన్ని. ఆ నాస్టాలజీ దాన్ని చూస్తారు కానీ చూడరు. ఇప్పుడు నాకేమిటంటే నిన్న మొన్న కన్నా ఇవాళ ఇప్పుడు మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది.
అంతకుముందు మార్నింగ్ చేసింది అంత పెద్ద ఆనందం లేదు, ఇప్పుడు నాకు ఆనందం.
<giggles>
సో బ్యాక్ వెళ్ళడం అనేటటువంటిది ఆలోచన నాకు ఇష్టం లేదు, రాదు. ఒక్క సెకండ్ కూడా బ్యాక్ వెళ్ళలేను, ఎందుకంటే అవంతా పాత అయిపోయింది, మర్చిపోవాల్సింది. ఇప్పుడు లివ్, మనం ఏం చేయాలా, ఈ క్షణంలో మనం ఎలా మాట్లాడాలా, ఏం చేయాలా, ఏమేమి అడుగుతారో, ఏం చెప్పాలా అనే దాని మీద ఆనందం. ఇక నెక్స్ట్కి వెళ్ళొచ్చు, ఆలోచించవచ్చు నెక్స్ట్కి ఎలా ఉంటుందని. అది థ్రిల్లిపోతుంది నాకు, నెక్స్ట్కి పోతుంది అనేటటువంటిది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చినప్పుడు ఆ థ్రిల్ అనుభవిద్దాం. ఇప్పటి నుంచే కాదు కాదు రేపు మనం వెళ్తే ఈ రకంగా హైదరాబాద్కి వెళ్తే ఇక్కడ ఎక్కడ ఉంటాం, ఏ రకంగా ఉంటాం, ఇవన్నీ ఆలోచనలు వద్దు. నెక్స్ట్ సెకండ్ నుంచి ఆలోచన లేదు, ప్రీవియస్ సెకండ్ నుంచి అవి ఆలోచన లేదు. Live for the present and enjoy and experience the present. అది నా ఇప్పుడు నైంటీ త్రీ ఇయర్స్.